గారు ఒక కథ చెప్పారు రీసెంట్ గా మనకి లాజరస్ ప్రసన్న బాబు గారు ఒక కథ చెప్పారు రీసెంట్ గా మనకి ఇప్పుడు యేసు కొడుగ్గా ఎవరిని యాచిస్తున్నాడు యాచన యాచన అంటే చేతులు చాపి అర్థించటం దేహి అనటం చేతులు చాపి అర్థించటం దేహి అనటం ఇటు యేసుని బెచ్చగాడు అన్నందుకు పామి పామి పెద్ద బెచ్చగాళ్ళందరికీ అందరికి బాధ వచ్చేసింది ఇటు ఏసుప్రభును బెచ్చగాడు అన్నందుకు పాప పాప పెద్ద బెచ్చగాళ్ళందరికీ బాధ వచ్చేసింది మనమంతా ఒకటో రకమైన ముస్టిోళ్ళు మనం మనమంతా ఒకటో రకమైన ముస్టోళ్ళు మనం తెలుసా మీకు కాపతే మన అడట కాస్త ఒక మెట్టు పైన ఉన్నాడు కాపతే మన కడట కాస్త ఒక మెట్టు పైన ఉన్నాడు మీరు ఇంకా ప్రార్థనలు యాచనలు కన్నీళ్ళు ఇవే ఎక్కడ ఉన్నాయి మన బ్రతుకులకి ఆ యేసుప్రభు మనకంటే ఒక అడుగు ముందుకేసి ప్రార్థన యాచిస్తున్నాడు తండ్రిని ప్లీజ్ తండ్రి ప్లీజ్ తండ్రి అయ్యా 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 ఏ ఇతను సమానమైన దేవుడు కదా ఆ దేవుడికి ఈయనెందుకు చాపాలి రేపు ఇంకా గట్టిగా ఉంటాయి కౌంటర్లు మరి యేసుప్రభుని బెచ్చగాడి చేస్తారు అయ్యో మా యేసుప్రభు అయిపోయాడే నాయనని యేసుప్రభుయే తండ్రి దగ్గర యాచేస్తున్నాడు బాబు బీక్ మాంగ్తాహే ఓ ఆయనని యేసు తండ్రి దగ్గర యాచిస్తున్నాడు బా బీక్ మాంగ్ బాబా బీక్ మాంగ్తాహే ఓ ఎవరి దగ్గర ఎవరు బీక్ మాంగడం అంటే ఏంటండి హిందీలో అంటారు దాన్ని అంటే ముష్టి అడుక్కోవడం అని అంటే ముష్టి అడుక్కోవడం అని అంటే ముష్టి అడుక్కోవడం అని యాచిస్తున్నాడు అని నాకు నిత్యుడిగా ఉండాలని ఉందనా ఓకేరా నాకు నిత్యుడిగా ఉండాలని ఉందనా ఓకేరా నృత్యుడిగా నాయన నేనే నీకు అధికారం ఇస్తున్నాను దానం దేవుడు వేసిన భిక్ష దానం దేవుడు వేసిన భిక్ష మాకెంతో బాధ కలిగిపోయిందండి ఏటి నీకు కలిగిపోయిన బాధ ఆయన ముష్టి ఎత్తున్నాడు ఆయన బాగానే ఉన్నాడు ఆయన ముష్టి ఎత్తున్నాడు ఆయన బాగానే ఉన్నాడు ఆయన ముష్టిస్తున్నాడు ఆయన బాగానే ఉన్నాడు తండ్రి దగ్గర చేతులు చాపి యాచిస్తున్న ఏసుకులేని బాధ నీకేంట్రా వచ్చేసింది బాధ ఏంట కథ అంటే యేసుప్రభుని బిచ్చగాడు అనేటువంటి విషయంలో ఆయన ప్రస్తావిస్తూ ఏం చెప్తున్నారంటే కుమారుడు తండ్రితో వెళ్ళి డాడీ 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 నాకు నిచ్చుడుగా ఉండాలని కోరిక ఉంది డాడీ అంటే నిచ్చుడుగా తీసుకోరా అన్నట్టు డాడీ స్టోరీ అంటే అసలు ఎంత చక్కగా ఆయన ఉన్నట్టుగా అసలు ఆ సిచ్యువేషన్లో ఉన్నట్టుగా చెప్తున్నారనమాట అంటే నేనేమంటున్నానంటే అసలు ఏమన్నా ఆలోచిస్తున్నారా మాట్లాడేది మీరేం మాట్లాడుతున్నారైనా సరే మీకు ఏమైనా అర్థమవుతుందా నిత్యత్వాన్ని ఎవరన్నా ఆపాదించగలరా అసలు ఆది కలిగినటువంటి వాళ్ళు అంతము లేనటువంటి వాళ్ళు నాకు ఆది అంతం లేకుండా ఉండాలని కోరికగా ఉంది నాకు ఇవ్వాలంటే ఎవరన్నా గిఫ్ట్గా ఇవ్వగలరా రాట్లాంటి వాళ్ళకి కెన్ సంబడి గివ్ దట్ యాజ్ ఎ గిఫ్ట్ ఒకవేళ అనుకున్నా సరే అది నిజమైనటువంటి గిఫ్టా మనం చిన్నప్పుడు పిల్లలకి అనుకుంటాం యాక్చువల్గా ఎవరే ఇది ఒక చాక్లెట్ ఇచ్చి ఇదే అనుకోరా బైక్ అనుకోను బట్ దట్స్ నాట్ యాక్చువల్లీ అది బైక్ అవుతుందా సో అంటే దేవుడిని అసలు ఎంత దిగజార్జి చూపించడం అంటే అంటే నేనేమంటున్నానంటే నిత్యత్వం నాకు ఆది అంతం లేకుండా ఉండాలని కోరికగా ఉందిట కుమారుడికి ఎందుకుంది ఆ కోరిక ఆయనకి తెలియదు మళ్ళీ మనకి సో కానీ వెళ్ళి డాడీతో అడిగాట అడిగినప్పుడు నాకు ఆది అంతం లేకుండా ఉంది ఆది అంతం లేకుండా ఉండేటట్టుగా నాకు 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 ఆ గిఫ్ట్ ఇవ్వా అంటే ఆయన యాక్చువల్గా ఇస్తాట అసలు అది గిఫ్ట్ అవుతుంది అప్పుడు అది ఆది అంతం ఆది ఉన్నటువంటి వ్యక్తికి ఆది అంతం లేకుండా ఉండేటువంటి గిఫ్ట్ ఆపాదించడం అసలు సాధ్యం అవుతుంది అసలు ఏం మాట్లాడుతున్నారు అంటే ఎదురు వాళ్ళు అసలు ఏం తెలియదు ప్రశ్నించలేరని మాట్లాడుతున్నారా లేకపోతే ఏంటది